నమస్తే, welcome to Aadhan Fastrack News కి స్వాగతం. పేదరికం, నిరక్షరాస్యత ఓ చిన్నారి ప్రాణాలు బలిగొన్న ఘటన నెల్లూరు జిల్లాలో చోటు చేసుకుంది. కలువాయి మండలం బాలాజీరావుపేటకు దళిత కాలనీకి చెందిన లక్ష్మయ్య, లక్ష్మీ దంపతుల కుమార్తె భవ్యశ్రీకి 8 సంవత్సరాలు. భవ్యశ్రీ బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతుండటంతో చర్చిలో ప్రార్థనలు చేస్తే జబ్బు నయమవుతుందని బంధువులు చెప్పారు. తల్లిదండ్రులకు చికిత్స చేయించే స్తోమత లేకపోవడంతో చర్చిలో 40 రోజులు ఉపవాస ప్రార్థనలు చేశారు. దీంతో చిన్నారి ఆరోగ్య పరిస్థితి క్షీణించి చర్చిలోనే ప్రాణాలు విడిచింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. 2014లో తెలుగుదేశం పార్టీ నుంచి అనకాపల్లి పార్లమెంటు సభ్యుడిగా గెలిచిన అవంతి శ్రీనివాస్ 2019 ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. తరువాత భీమిలి నియోజకవర్గంలో గెలిచి జగన్ మంత్రివర్గంలో స్థానం దక్కించుకున్నారు. అవంతి శ్రీనివాస్ వైసీపీకి రాజీనామా చేయడానికి జగన్ వ్యవహార శైలి నచ్చకపోవటమే కారణమని ఆయన సన్నిహితులు చెబుతున్నారు. విద్యుత్ కాంట్రాక్టర్ దారుణ హత్యకు గురైన ఘటన సత్యసాయి జిల్లా కొత్త చెరువు సమీపంలోని ఫామ్ హౌస్ వద్ద చోటు చేసుకుంది. బుధవారం రాత్రి విధి నిర్వహణకు అనంతరం రాజశేఖర్తో పాటు ఇద్దరు సహాయకులతో ఫామ్ హౌస్లో నిద్రిస్తుండగా దుండగులు ఇంట్లోకి ప్రవేశించి తలపై ఇనుపు రాడ్డుతో కొట్టి హత్య చేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో తిరుపతి జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. బుధవారం రాత్రి నుంచి ఎడతెరిపి లేని వర్షాలతో పలు చోట్ల లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. అదేవిధంగా చిత్తూరు జిల్లాలోని జలాశయాలు నిండు కుండను తలపిస్తున్నాయి. ఎడతెరిపి లేని వర్షంతో శ్రీవారి భక్తులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. జిల్లా కలెక్టర్ అధికారులను అప్రమత్తం చేయడంతో పాటు కలెక్టరేట్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసి అన్ని శాఖల అధికారులతో అందుబాటులో ఉండాలని సూచనలు చేశారు. అవసరమైతే తప్ప ప్రజలు బయటకు రావద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ప్రముఖ సినీ నటి రాధిక శరత్ కుమార్ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ఆలయం వెలుపల రాధిక శరత్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ సూపర్ స్టార్ రజనీకాంత్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ట్రిపుల్ IT చదువుతున్న విద్యార్థి క్యాంపస్లో 3వ అంతస్తు నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్న ఘటన శ్రీకాకుళం జిల్లా ఎస్ఎంపురంలో చోటు చేసుకుంది. మృతుడు రాజీవ్ గాంధీ వైజ్ఞానిక సాంకేతిక విశ్వవిద్యాలయంలో సివిల్ ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం చదువుతున్న ప్రవీణ్ నాయక్ అని కళాశాల యాజమాన్యం పేర్కొంది. విద్యార్థికి ఆసుపత్రికి తరలిస్తుండగా చికిత్స పొందుతూ చనిపోయాడు. విద్యార్థి ఆత్మహత్యకు కారణాలు ఏంటనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కూతురు పట్ల అసభ్యంగా ప్రవర్తించిన వ్యక్తిని హత్య చేసిన ఘటన అన్నమయ్య జిల్లాలో చోటు చేసుకుంది. హత్య అనంతరం కువైట్ వెళ్లి వీడియోను సామాజిక మాధ్యమాలలో విడుదల చేయడంతో ఈ ఉదంతం వెలుగులోకి వచ్చింది. ఆడబిడ్డ తండ్రిగా తాను చేసింది న్యాయమేనని పోలీసులకు లొంగిపోతానని వ్యక్తి వెల్లడించాడు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హైదరాబాద్కు ధీటుగా వరంగల్ నగరం అభివృద్ధిలో దూసుకువెళుతోందని అన్నారు. రోడ్లు వెడల్పుతో ఇళ్లు కోల్పోయిన వారికి పట్టాలిచ్చి ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేసి కాలనీ అభివృద్ధికి తోడ్పడుతున్నారు తోట వెంకన్న.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలు, నేతలకు గౌరవం లేదని మాజీ మంత్రి అవంతి శ్రీనివాసరావు ఆరోపించారు. వైసీపీకి రాజీనామా చేసిన అనంతరం అవంతి మీడియాతో మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. వైసీపీలో ఏకపక్ష నిర్ణయాలే ఉంటాయని, అందరి అభిప్రాయాలు, సలహాలు తీసుకోరని అన్నారు. కొత్త ప్రభుత్వం వచ్చి 6 నెలలు కాకముందే ధర్నాలు చేయడమేంటని ప్రశ్నించారు. ప్రతి విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయం చేస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కుటుంబ కలహాలతో విషగుళికలు మింగి ఓ కుటుంబంలో తల్లి, ఇద్దరు పిల్లలు ఆత్మహత్యాయత్నం చేశారు. చికిత్స పొందుతూ తల్లి మృతి చెందగా ఇద్దరు పిల్లల పరిస్థితి విషమంగా ఉంది. ఈ ఘటన అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలంలో చోటు చేసుకుంది. జనవరి 5వ తేదీన విజయవాడలో జరగబోయే హైందవ శంఖారావం కార్యక్రమానికి హిందూ బంధువులందరూ హాజరు కావాలని సిరివెళ్ల, రుద్రవరం, మహానందిలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ ఉపాధ్యాయుడు మాట్లాడుతూ హిందూ దేవాలయాలను మనమే రక్షించుకోవాలని, విజయవాడలో జరిగే హైందవ శంఖారావానికి హాజరు కావాలని పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ సర్కారు గూగుల్తో కీలక ఒప్పందం కుదుర్చుకుంది. విశాఖపట్నంలోని గూగుల్ ఏర్పాటుకు ప్రభుత్వ ఎంఓయూ కుదుర్చుకుంది. ఈ విషయాన్ని సీఎం చంద్రబాబు తెలిపారు. తన ఎక్స్ వేదికగా దీనికి సంబంధించిన ఫోటోలను కూడా షేర్ చేశారు. విశాఖలో Google data centre, artificial intelligence, sea cable connectivity వస్తే విశాఖ ఓ డీప్ టెక్ డెస్టినేషన్ అవుతుందని, మంత్రి లోకేష్ కృషితో గూగుల్ ఏర్పాటుకు లైన్ క్లియర్ అయిందని, గూగుల్ ఎంఓయూతో విశాఖలో పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతుందని సీఎం చంద్రబాబు ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రముఖ టాలీవుడ్ నటుడు అల్లు అర్జున్ హైకోర్టును ఆశ్రయించారు. డిసెంబర్ 4వ తేదీన హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్లో పుష్ప 2 బెనిఫిట్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో ఓ మహిళ ప్రాణాలు కోల్పోగా ఆమె కుమారుడికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ ఘటనకు సంబంధించి అల్లు అర్జున్పై BNS 105, 118 సెక్షన్ల క్రింద పోలీసులు కేసు నమోదు చేశారు. దీనిని కొట్టివేయాలని కోరుతూ హైకోర్టును ఆశ్రయించారు బన్నీ. దీనిపై కోర్టు ఎలా స్పందిస్తుందో అన్న ఉత్కంఠ బన్నీ అభిమానుల్లో నెలకొంది. ప్రభుత్వ సేవలను మరింతగా ప్రజలకు అందుబాటులోకి తెచ్చేందుకు, ప్రజలకు మెరుగైన సేవలు అందించేందుకు కూటమి ప్రభుత్వం కొత్త విధానానికి నాంది పలికింది. దేశంలోనే సరికొత్తగా ప్రభుత్వం పౌర సేవలు అందించేందుకు, ప్రజల నుంచి వినతులు స్వీకరించేందుకు, వారికి అవసరమైన సమాచారాన్ని చేరవేసేందుకు వాట్సాప్ గవర్నెన్స్ కు శ్రీకారం చుట్టింది. దీనికి ప్రభుత్వం అధికారిక వాట్సాప్ నంబర్ను త్వరలో ప్రకటించనుంది. దీని ద్వారా తొలి దశలో 153 రకాల సేవలు అందించి భవిష్యత్తులో మరింత విస్తృతం చేయనున్నారు. కలెక్టర్ సదస్సులో భాగంగా ఆర్టీజీఎస్ సీఈఓ దినేష్ కుమార్ ఈ సేవలపై ప్రజెంటేషన్ సమర్పించారు. మంచు ఫ్యామిలీ గొడవల విషయంలో mohan babu మేనేజర్ను పోలీసులు అరెస్టు చేశారు. ఈ పరస్పర కేసుల నేపథ్యంలో బుధవారం తొలి అరెస్టు నమోదైంది. manchu manoj పై దాడి సహా ఇంట్లో సీసీటీవీ ఫుటేజ్ ని మాయం చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న వెంకట కిరణ్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. manchu manoj నేరేడ్మెట్లోని రాచకొండ సిపి కార్యాలయానికి వెళ్లి ఏడాది పాటు ఎలాంటి నేరాలకు పాల్పడనంటూ ₹1,00,000 పూచీకత్తును సిపిసికి సమర్పించారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిర్వహించిన ప్రజా దర్బార్లో వినతులు వెల్లువెత్తాయి. పార్వతీపురం మన్యం జిల్లా ఎమ్మెల్యే విజయ్ చంద్ర నిర్వహించిన ప్రజా దర్బార్కు నియోజకవర్గంలోని పలు ప్రాంతాల నుంచి వివిధ సమస్యలపై ప్రజలు వినతులు సమర్పించారు. క్యూ లైన్లో ఉన్న ప్రజల నుంచి ఎమ్మెల్యే వినతి పత్రాలను స్వీకరించి వారి సమస్యలను క్షుణ్ణంగా అడిగి తెలుసుకున్నారు. ఆయా సమస్యల గురించి సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కారానికి చొరవ చూపుతామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
నీటిపారుదల శాఖలో ఏఈఈగా పనిచేస్తూ అక్రమ దందా సాగిస్తున్న నిఖేష్ కుమార్ను 4 రోజుల పాటు కస్టడీకి అప్పగిస్తూ న్యాయస్థానం ఉత్తర్వులు జారీ చేసింది. జ్యుడిషియల్ రిమాండ్లో భాగంగా ప్రస్తుతం చర్లపల్లి జైల్లో ఉన్న నిఖేష్ కుమార్ను ఏసీబీ అధికారులు ఈ రోజు కస్టడీలోకి తీసుకోనున్నారు. ఇక హైదరాబాద్లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న నిఖేష్ కుమార్ ఆదాయానికి మించిన అక్రమ ఆస్తులు కూడబెట్టినట్లు ఏసీబీకి ఫిర్యాదులు అందాయి. ఈ మేరకు రంగంలోకి దిగిన ఏసీబీ డిసెంబర్ 1వ తేదీన నిఖేష్ కుమార్ ఇంటితో పాటు అతడి కుటుంబ సభ్యులు, బంధువుల ఇళ్లలో ఏకకాలంలో సోదాలు నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వరంగల్ నగరం అభివృద్ధిలో హైదరాబాద్కు ధీటుగా దూసుకువెళుతోంది. నగరంలో రోడ్ల వెడల్పులో భాగంగా ఇళ్లు కోల్పోయిన వారికి పట్టాలు ఇచ్చి ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేశారు. కాలనీ అభివృద్ధికి అన్ని విధాలా కృషి చేస్తున్న Greater Warangal Municipal Corporation Congress floor leader Thota Venkanna division అభివృద్ధి పనులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ నిరంతరం కాలనీల్లో పర్యటిస్తున్నారు. అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ గతంలో కంటే దూకుడుగా వ్యవహరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనిలో భాగంగా జనవరి 20వ తేదీన బాధ్యతలు స్వీకరించిన వెంటనే తొలి రోజే దాదాపు 25 ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లను జారీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. వీటిలో ఇమిగ్రేషన్ నుంచి ఇంధనం వరకు పలు కీలక అంశాలపై ఆదేశాలు ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. సరిహద్దు విధానాలకు సంబంధించి బైడెన్ తీసుకున్న నిర్ణయాలను ట్రంప్ వెనక్కి తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని సాయిపూర్ ట్రైబల్ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ ఘటన కలవరం పెడుతోంది. దీనికి సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలికను మాజీ మంత్రులు సత్యవతి రాథోడ్, సబితా ఇంద్రారెడ్డి పరామర్శించేందుకు వెళ్లారు. ఈ క్రమంలో వారిని అరెస్టు చేసి హైదరాబాద్ తరలిస్తున్నారు పోలీసులు.